సాయిరామ్. నేను మీ ashok maharaj. ఈరోజు టాపిక్ అపార్ట్మెంట్స్, ఇల్లు, దీని గురించి మనం మాట్లాడుకుందాం. ఈ టాపిక్లో గమనించినట్లయితే దీన్ని కాస్త ఓపిక్గా చూడాల్సినటువంటి వీడియో, ఎందుకంటే అర్థం చేసుకుంటూ ఎందుకు చూడాల్సిన వీడియో. ఎవరైతే కొత్తగా ఇల్లు కొనాలనుకుంటున్నారో వాళ్ళకి, లేదా ఆల్రెడీ ఇంట్లో ఉండే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఉపయోగపడేటువంటి ఒక మంచి వీడియో. కాబట్టి దీన్ని కాస్త అర్థం చేసుకోండి. ఒకవేళ మీరు హడావిడిగా ఉంటే మాత్రము వాట్సాప్కో లేదంటే సేవ్ బటనో కానీ పెట్టుకుని మీరు సేవ్ చేసుకోండి వీడియో. నిదానంగా ఉన్నప్పుడు ఈ వీడియోని అర్థం చేసుకుంటూ చూడండి. నేను కూడా నా సాయశక్తిలో మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరు వీడియో చూసిన తర్వాత ఒకసారి ఆలోచించండి, ఇది ఎంతవరకు కరెక్టు, ఎంత మాత్రం జరుగుతుంది ఇలా అనేది ఒకసారి ఆలోచించండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. మీ యొక్క అభిప్రాయాల్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మన స్నేహితులకు కావచ్చు, మన బంధువులకు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. ఇక్కడ వీడియోలోకి వస్తే, ఎవరైతే కట్టిన అపార్ట్మెంట్స్లో ఉంటారో బాగా అర్థం చేసుకుని, అపార్ట్మెంట్స్లో ఆల్రెడీ నివసిస్తున్న వాళ్ళు లేదా కొత్తగా అపార్ట్మెంట్స్ కొనాలనుకున్న వాళ్ళు, వీళ్ళిద్దరిలోనే ముఖ్యంగా నివసిస్తున్న వాళ్ళు, లేదా ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకు చూసారంటే రెడీమేడ్గా ఇల్లు కట్టేస్తుంటుంది, మన డబ్బులు ఇచ్చి కొనుక్కోవడమే, మనంగా పోయి కట్టించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ కట్టేసి ఉంటారు, కొత్త ఇల్లే, మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవడమే. వాళ్ళే మొత్తాన్ని ఏదో మనం జస్ట్ పోయి కొనుక్కొని వచ్చేయడం అంతే. మనం అక్కడ దగ్గరుండి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి ఇల్లు ఆల్రెడీ కట్టి అక్కడ నివసించి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతూ అమ్మేసేటువంటి ఇల్లు, అంటే సెకండ్ హ్యాండ్ ఇల్లు అంటారు కదా, అంటే పాతిల్లు. ఇలా పాతిల్లు కొనుక్కొని అక్కడ నివసించడము. ఇక్కడ నేను బాగా అర్థం చేసుకోండి, అపార్ట్మెంట్ కొన్న వాళ్ళ గురించి నేను చెప్పడం లేదు, అపార్ట్మెంట్ కొని అదే అపార్ట్మెంట్లో నివసించే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. నీకు ఒక ఇల్లు కట్టిన ఇల్లు కొన్న వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు, ఆ ఇల్లు కొని నివసించే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఇది మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇలాంటి వాళ్ళందరికీ కోసము, అదేవిధంగా పూర్వీకుల యొక్క తాతలది, అంటే తాతల స్థలంలో వీళ్ళు ఇల్లు కొనడము, లేదా ఇల్లు కట్టుకోవడము, సొంతంగా కట్టుకోవడము, ఇలాంటి వాళ్ళందరికీ కోసము ఒక కామన్ పాయింట్ అనేది నేను చూసిన దాంట్లో ఒకటి వస్తూ ఉంటుంది.
ఏంటి ఆ కామన్ పాయింట్ అంటే, వీళ్ళందరికీ కలిపి ఒక పేరు పెట్టుకుందాం, ఓనర్స్ అని పేరు పెట్టుకుందాం. ఎవరైతే వీళ్ళు ఓనర్స్గా మారుతారో, అప్పుడు దాకా అద్దెంట్లో ఉన్నారో ఇంకెక్కడో ఉన్నారో, వాళ్ళు ఓనరే ఆ సొంత ఇంట్లోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఓనర్ అవుతారు కదా. సో వీళ్ళకి ఆ పేరు పెట్టుకుందాము, వీళ్ళందరి మనందరి కోసం ఓనర్స్ అని. ఎప్పుడైతే ఓనర్స్గా వీళ్ళు మారుతారో వీళ్ళకి వచ్చేటువంటిది గతంలో వీళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి గ్రోత్ ఏదైతే ఉంటుందో అది ఒక్కసారిగా ఆగిపోతుంది. 80% నుంచి 90% అపార్ట్మెంట్లలో ఉండే వాళ్ళందరికీ కూడాను ఇది వర్తిస్తుంది. మీరు గమనించండి, ఆ గ్రోత్ ఏదైతే ఉంటుందో అప్పుడు దాకా వీళ్ళ యొక్క సేవింగ్స్ కావచ్చు, బంగారం కొనుగోలు కావచ్చు, లేదంటే మరొకటి మరొకటి ఒక రకంగా ఉంటుంది. అక్కడికి వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఒక అపార్ట్మెంట్లో ఇల్లు కొని దాంట్లో వీళ్ళు గృహప్రవేశం చేస్తారో అక్కడి నుంచి ఎక్కడేసిన గొంగలు అన్నట్టుగా తెచ్చింది ఇంట్లోకి సరిపోతుంది, లేదా ఇంకొంచెం తగ్గుతుంది, ఎక్స్ట్రాగా అప్పు చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. లేదు వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా ఖర్చు అయిపోవడం అనేది జరుగుతుంటుంది. వీళ్ళ ఆర్థిక అభివృద్ధి అనేది తగ్గుతుంది. అంటే ఇప్పుడు మీరు గమనించండి, ఒక వ్యక్తి ఉద్యోగం చేస్తున్నాడు, అతను ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కష్టపడి తను కొంచెం కొంచెంగా ఎత్తి పెట్టుకొని డబ్బులు ఎత్తి పెట్టుకొని ఒక 50 లక్షల ఇంటిని కొన్నాడు అనుకుందాం. ఇంకా దాని తర్వాత తన యొక్క గ్రోత్ అనేది ఈ 10 సంవత్సరాల్లో తను 50 లక్షల ఇంటిని కొనగలిగినోడు మరో 10 సంవత్సరాలు ఇంకొక 50 లక్షలు చేర్చి పెట్టి ఉండాలి కదా. అలా ఉండదు. వాళ్ళకి ఆ గ్రోత్ అనేది అక్కడికి ఆగిపోతుంది. ఎలా నిద్రలేస్తారు, పోతారు, సంపాదిస్తారు, ఇంటికి వస్తారు, ఖర్చు పెడతారు, అంతే, ఆడికాడికి అయిపోతుంది. ఒకవేళ ఓర్మని మిగిలితే గతంతో అంటే నేను చెప్పేది గతంతో పోల్చుకోండి అంటున్నాను, ఇప్పటికిప్పుడు కాదు, గతంతో పోల్చుకోండి. అప్పుడు మీ పరిస్థితి ఏంటి, ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి. కొందరికి ఇంట్లోకి వస్తే తెలియకుండా ఏదో ఒక రకమైన మూడీగా ఉంటారు. ఈ యొక్క నేను చెప్పిన ఇళ్ళల్లోకి వచ్చిన వాళ్ళకి ఇంట్లోకి వస్తే, బయటకు వస్తే మాత్రం చాలా హుషారుగా ఉంటారు. ఇంట్లోకి వస్తే సైలెంట్గా గమ్మని కూర్చొని ఉండాలి, ఫోన్ చూసుకుంటూ ఒక రూమ్లో ఉండాలి, ఒంటరిగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడకూడదు, ఎవరితో మాట్లాడడానికి కూడా 1-2 మాటలతో ఆ లేదా ఊ అంతే, ఆ సరే, ఈ మూడుతోనే అయిపోతుంది. కానీ డిస్కషన్ ఉండదు. ఇంకా ఇంట్లో నలుగురు కూర్చొని మాట్లాడుకుంటే కదా బాగుంటుంది. గతంలో అలా ఉండేవాడు. కానీ ఎప్పుడైతే ఇలాంటి అపార్ట్మెంట్స్లోనో ఇలాంటి ఇళ్లల్లో వచ్చిన తర్వాత ఇలా అయిపోతుంది కొంతమంది ఇళ్లల్లో. ఇంకొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇంట్లో నుంచి బయటికి రావడానికే వాళ్ళకి మనసు ఇష్టపడదు. ఎలా ఉంటుందంటే ఎంతసేపు ఆ గడప దాటి బయట రావాలంటే ఏదో కొత్త ప్రపంచంలోకి అడుగు పెడతామా అన్నంత ఇదిగా ఉంటుంది. ఎంతసేపు ఇంట్లోనే ఉండాలనిపిస్తుంటుంది, మనసు ఎప్పుడూ లోపలే ఉంటుందన్నమాట కొంతమంది పరిస్థితి. ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే తెలియనటువంటి ఒక భయం, అది భయం అని వాళ్ళకే తెలియదు అసలు. లోపల ఎక్కడో వాళ్ళతో మాట్లాడితే ఏమవుతుందో, వీళ్ళతో మాట్లాడితే ఏమవుతుందో, కొత్త వ్యక్తులు చూసినప్పుడల్లా వాళ్ళతో కనీసం పలకరించడానికి కూడా అని గమనైపోతారు, లేదంటే ఆర్టిఫిషియల్గా ఉంటుంది. ఇలా పరిస్థితి కొంతమందికి ఉంటుంది. మరి కొంతమంది ఇంట్లో చూసారంటే ఎవరో ఒకరు ఆ ఇంటి మొత్తం మీద ఎవరో ఒకరు ఎప్పుడు ఒంటరిగా ఉంటాడు, ఉండాలని కోరుకుంటారు. లేదా ఆ ఇంట్లో ఎవరో ఒకరు ఎప్పుడు ఎదిరిస్తూ ఉండాలి. అంటే దాన్ని ఎలా చెప్పాలి మీకు, ఎదిరించే మనస్తత్వం, ఎదిరించి మాట్లాడే మనస్తత్వం. నువ్వు చెప్పేది ఏంది, నేను వినేది ఏంది, మీకు అర్థమవుతుందా? అహంతో కూడినటువంటి మాటలు, నువ్వు చెప్పేది ఏంది, నేను వినేది ఏంది, నువ్వు చెప్పినా నేను విన్నాను. ఈ మనస్తత్వంతో కొంతమంది ఉంటే, దాంట్లో కొంతమంది ఎలా ఉంటారంటే మూడి, అంటే డిప్రెషన్ ఆఫ్ మైండ్లో ఉంటారు, గమ్మని ఉంటారు. నువ్వు ఎన్నైనా చెప్పు వాళ్ళు అలానే ఉంటారు, నువ్వు ఏమైనా చెప్పు అలానే పోతుంటారు, వాళ్ళు చెప్పిందే చేస్తారు, వాళ్ళు అనుకునిందే చేస్తుంటారు. ఇది కొంతమంది అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళ ఇంట్లో ఇలాంటి ఒక పరిస్థితి ఉంటుంది. ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే అనవసరమైన విషయాలన్నింటినీ కూడా వీళ్ళు ఎక్కడో ఉంటుంది, ఎక్కడో ఎవరికో ఏదో జరుగుతుంది, దాని గురించి వీళ్ళు ఇక్కడ బాధపడిపోతుంటారు. అంటే ఏదో విషయాలు అనవసరమైన, వాళ్ళకి సంబంధం లేనిది, వాళ్ళకి దానివల్ల ఎటువంటి ప్రభావం కాని విషయాలు కూడా వీళ్ళు దాని గురించి ఎక్కువగా ఆలోచించేసి, ఎక్కువగా దాని గురించి డిస్కషన్ చేయడము, ఎక్కువగా దాని గురించి మాట్లాడడము, దాని గురించి ఎక్కువగా మూవ్ అవ్వడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది విషయాలకు వచ్చినట్లయితే సడన్గా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఎలా అంటే నార్మల్గా ఉంటారు, మామూలుగా మాట్లాడుతూ ఉంటారు, సడన్గా పీక్ స్టేజ్ కోపానికి వెళ్ళిపోతారు. పీక్ అంటాం కదా, అంత పీక్ స్టేజ్ కోపానికి వెళ్ళిపోతారు, మళ్ళా సడన్గా డౌన్ అయిపోతారు. ఇలా మానసిక పరిస్థితుల్లో ఒక్కొక్క దగ్గర, అంటే నేను చూసినంత వరకు ఈ అపార్ట్మెంట్స్లో వాళ్ళ యొక్క వాస్తుపరంగా కావచ్చు, జాతక పరంగా కావచ్చు, ఇటు చూసినప్పుడు ఇవి కామన్ పాయింట్స్గా ఇంకా చాలా ఉన్నాయి. దీంట్లో కొన్ని కామన్ పాయింట్స్గా మనకి ఇవి అర్థమవుతూ ఉన్నాయి. మరి దీనికి కారణం వాస్తు అంటే కాదు, వాస్తు ఒక్కటే కారణం కాదు, వాస్తు కారణం కాదని చెప్పను, వాస్తు ఒక్కటే కారణం కాదు, దీనికి అనేక కారణాలతో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు క్షుణ్ణంగా పరిశీలించుకొని దాంట్లో నుంచి అంటే లగ్న దోషాలు ఉంటుంది, జాతక దోషాలు ఉంటుంది, ఇంకా వచ్చేసి ముహూర్త దోషాలు ఉంటుంది, మన ఇంట్లో జరిగిన గృహప్రవేశం చేసినటువంటి దోషాలు ఉంటుంది, వాస్తు దోషాలు కూడా ఉంటాయి. ఇలా రకరకాలవన్నీ మిక్స్ చేసినటివి ఈ పరిస్థితికి కారణమవుతుంది.
కాబట్టి దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి దానికి తగినటువంటి పూజా కార్యక్రమాలు, దానికి తగినటువంటి మార్పులు చేసుకోగలిగితే తిరిగి మళ్ళా మన జీవితంలో అభివృద్ధి, అదేవిధంగా వచ్చేసి మన జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువన్నీ ఏవి కూడా వచ్చేసి మీకు ప్రాక్టికల్గా కనిపించవు. మీరు ఒక్కసారి దాన్ని బాగా ఆలోచిస్తే కానీ తప్పితే మీకు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఒకవేళ మీరు అపార్ట్మెంట్స్లో ఉన్నా కానీ సరే, లేదంటే మీరు కట్టిన ఇల్లు కొన్న వాళ్ళైనా కానీ సరే, లేదా మీరు సెకండ్ హ్యాండ్ ఇల్లు కొన్న వాళ్ళైనా కానీ సరే, మీరు బాగా గమనించండి మీ ఇంట్లో పరిస్థితి ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఒకవేళ నేను చెప్పిన పాయింట్లలో ఏదైనా కానీ మీకు డౌట్ ఉంటే వాళ్ళని పిలిచి ఓపెన్ మైండ్తో మీరు కానీ మాట్లాడగలిగితే ఈ పాయింట్స్లో మీకు ఖచ్చితంగా ఒకటి తగులుతుంది, ఒకటో రెండో ఖచ్చితంగా తగులుతుంది, దాంట్లో నో డౌట్. కాబట్టి 80% మందికి ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి గమనించి పరిష్కరించుకోగలరు. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.